Hello friends, welcome to Siri Foods. సేమియా పాయసాన్ని చల్లారిన తర్వాత కూడా గట్టి పడిపోకుండా ఉండేలాగా పక్క కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చాలా వివరంగా చూపిస్తాను. ఈ సేమియా పాయసం చాలా టేస్టీగా ఉంటుందండి. తయారు చేసుకోవడం కూడా చాలా సులువు. సేమియా పాయసం తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు కానీ ఒక గ్లాస్ కానీ కొలతగా తీసుకుని సేమియాని కొలుచుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు తీసుకుంటున్నాను. ఒక కప్పుడు సేమియాని తీసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోండి. మనం ఏ కప్తో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతోటి నాలుగు కప్పుల చిక్కటి పాలు, రెండు కప్పుల నీళ్లు కలుపుకుని మొత్తం ఆరు కప్పుల పాలని ఒక గిన్నెలోకి తీసుకుని ఆ గిన్నెని స్టవ్ పైన పెట్టి పాలు ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. పాలు ఇక్కడ చూపించిన విధంగా ఒక పొంగు వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పాల గిన్నెని పక్కకు తీసి మూత పెట్టి పెట్టుకోండి. ఇప్పుడు సేమియా పాయసం తయారు చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి అది హీట్ అయిన తర్వాత కొంచెం జీడిపప్పులు వేసి వేయించుకోండి. అవి వేగిన తర్వాత కొంచెం కిస్మిస్లను కూడా వేయించుకుని తీసుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేగిపోయిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలో మనం ముందే కొలిచి ఉంచుకున్న ఒక కప్పు సేమియాని ఈ నెయ్యిలో వేసుకుని వేయించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని వేయించుకోవాలండి. సేమియాని వేయించుకునేటప్పుడు ఎక్కడ మాడిపోనివ్వకూడదు. మాడిపోతే సేమియా పాయసం రుచి అంతా కూడా మారిపోతుంది. ఇలా కలుపుకుంటూనే వేయించుకోవాలి, తొందరగానే వేగిపోతాయి. ఇవి లైట్గా రెడ్ కలర్లోకి చేంజ్ అవుతాయండి. లైట్గా కలర్ చేంజ్ అవుతాయి, అంతవరకు వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా వేగిపోయిన తర్వాత దీంట్లోకి మనం ముందే పక్కన పాలు కాచి ఉంచుకున్నాం కదా, ఆ పాలల్లో నుంచి సగం పాలని ఈ సేమియాలోకి వేసుకుని సేమియాని ఉడికించుకోవాలి. సగమైనా వేయచ్చు, సగం కంటే తక్కువ పాలనైనా కూడా వేసుకోవచ్చు. పాలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. కలిపేసిన తర్వాత సేమియాని పాలల్లో బాగా మరగనివ్వాలి. ఇది ఇలా బాగా ఉడుకుతుందండి. పాలల్లో వేసి ఉడికిస్తే సేమియాకి మరింత రుచి వస్తుంది. చాలామంది నీళ్ళను కూడా వేసి ఉడికిస్తారు, తర్వాత పాలు పోస్తారు. అలా కాకుండా ఇలా చిక్కబడేంత వరకు పాలు ఆవిరయ్యి చిక్కబడిపోయి సేమియా ఈ విధంగా ఉంటుంది కదా, అప్పుడు దీంట్లోకి ఒక కప్పు పంచదారని అలాగే ఒక టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకోవాలి. పంచదార యాలకుల పొడి వేసి ఒకసారి కలిపేసిన తర్వాత మనం మిగతా పాలను కూడా పూర్తిగా వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని దీన్ని ఉడకనివ్వాలండి. పంచదార అంతా కరిగిపోయిన తర్వాత మనం ముందే వేయించి పక్కన ఉంచుకున్నాం కదా, డ్రై ఫ్రూట్స్ని కూడా దీంట్లోకి యాడ్ చేసేసుకుని మరొక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఈ సేమియా పాయసాన్ని అలాగే ఉడకనివ్వాలి. ఇలా ఉడికేటప్పుడే మనకి మంచి సువాసన వచ్చేస్తూ ఉంటుందండి. ఇలా రెండు నిమిషాలు ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి సేమియా పాయసం రెడీ అయిపోతుంది. ఇక్కడ మీకు చూసేటప్పటికి పాల పాలలాగా కొంచెం బాగా లూజ్గా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రం కరెక్ట్గా చక్కగా గట్టి పడిపోకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించినట్లుగా మీరు ఒకే కప్పుతోటి పాలు పంచదార అన్నీ కొలతగా తీసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇంతేనండి, సేమియా పాయసం రెడీ అయిపోయింది. ఈ వీడియో చూసి మీరు ఇంట్లో ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో రాసి తెలియచేయండి. అలాగే ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ని చాలా సులువుగా నేర్చుకోవాలంటే సిరి ఫుడ్స్ ఇన్ తెలుగు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మరో వీడియోలో కలుద్దాం.